నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం 4 గంటల నుండి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా టాప్ క్వాలిటీలో ఉన్న హెచ్ఎఫ్ ఆవులు, అలాగే ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు, జెర్సీ ఆవులు అయితే ఎక్కువ వస్తాయండి. అలాగే దూడలు కానీ టాప్ క్వాలిటీలో ఉన్న దూడలు అయితే ఎక్కువ వస్తాయి. ఈ వారం మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దామండి. ఇది అడ్రస్ కానీ చింతామణిలో ఈ సంత అయితే జరుగుతుందండి. కర్ణాటక స్టేట్ టమాటా మార్కెట్ పక్కనే ఈ సంత జరుగుతుందండి. ఖాళీ గ్రౌండ్లో అయితే జరుగుతుంది. మరొకటి మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, అలాగే హర్యానా గుజరాత్లో దొరికే పారలు, గంపలు అన్నీ మన దగ్గర అయితే దొరుకుతాయండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. అయితే సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా చూద్దాం పదండి. భారీ సైజులు, పెద్ద సైజులో ఆవు అయితే ఉంది. నా ఎంత చెప్తున్నా ఆవు? ఎంత చెప్పినా?
1.30.
1,30,000 అయితే చెప్తున్నాను. ఎన్నో అయితే ఎన్ని పాలు ఇస్తుంది నా?
వస్తాయితే
ఫస్ట్
రెండు పళ్ళు.
నా రెండు పళ్ళు 1,30,000 అయితే చెప్తున్నారు.
రెండు పళ్ళు.
రెండు పళ్ళతో ఉన్నది. ఎన్ని రోజులు అయినా వచ్చిన?
ఇంకా పళ్ళు.
20 రోజుల్లో ఉంది. రైట్ రైట్ నా. ఇంకా ఇదినా? అది ఎంత చెప్తున్నా?
అది 95.
95, 95,000 అయితే చెప్తున్నారండి. ఇది ఎన్నో ఈతనా?
అది ఒకటే ఫస్ట్ అది.
ఇది ఫస్ట్. పాలు ఎంత ఇవ్వచ్చు?
పాలు 10 వస్తుంది.
10 10 పెట్టుకోవచ్చు. 10 10 లీటర్ ఫస్ట్ లాక్టేషన్ అండి. ఈ ఆవు అయితే ఏం నా ఎంత చెప్తున్నా?
1,20,000.
ఇదేనా? 1,20,000. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఇస్తుందా? తొలిసూరు పడ్డ, 4 పళ్ళు, 1,20,000 అయితే చెప్తున్నారండి. పాలన పాలు ఎన్ని ఇవ్వచ్చు ఒకవేళ? 10 లీటర్లు కెపాసిటీ, 10 10 లీటర్ అయితే కెపాసిటీ అయితే చెప్తున్నారు. 1,20,000. ఇదినా?
ఇది 1.20, 1,20,000 అయితే చెప్తున్నారండి. 1,20,000. First lactation, second lactation, second lactation అండి. ఆవులు కొన్ని కట్టేసి నా ఎంత చెప్తున్నా ఇది?
1.30.
1 1 30, 1,30,000 అయితే చెప్తున్నారండి. ఎన్నో ఈతనా? ఎన్నో ఈత?
ఏయ్
ఫస్ట్ తొలసూరు ఫస్ట్ ఈత. పాలు ఎన్ని ఇవ్వచ్చునా?
అన్న, ఎంత అవుతుందో తెలీదు ఇంగాను. ఫస్ట్ అది ఫస్ట్ అందాజు.
ఫస్ట్ అందాసు అందాసు capacity 15 per day, 15 litre capacity అయితే చెప్తున్నాను పర్ డే.
హలో.
ఫస్ట్ ఈత. ఎన్ని రోజులు అయినచ్చునా? ఎన్ని రోజులు అయింది?
ఇదే
ಇನ್ನ 10 ದಿನ ಇರ್ಬೇಕು, 10-15 ದಿನ.
10 దినాలు ఉండాలి ఇంకా.
10 దినాల్లో ఇంతది.
10 దినాలు ఉండాలి.
15 లీటర్లు అందాజు పెట్టుకోవచ్చు. రైట్.
బాగా పాలు పడుతుంది
ఇది ఏం చెప్తున్నా?
అన్న. ఇది 1.20 చెప్తా ఉన్నాను.
1,20,000 అయితే చెప్తున్నారు. ఎన్ని పాలు ఇస్తుంది? ఎన్నో ఈత?
ఇస్తున్న పాలు
సెకండ్ లాక్టేషనా? సెకండ్ లాక్టేషన్. పాలన అన్న గిరాకీ అయితే వచ్చింది. ఇది ఒక బ్రీడ్ అయితే ఉందండి. యా ఒలిస్టానా ఇది? హెచ్ఎఫ్ కిందకి వస్తుంది. ఏం చెప్తున్నారన్నా?
90 చెప్తే.
95,000 అయితే చెప్తున్నాను. 95, 6 పళ్ళతో ఉంది. ఎన్నో ఈతనా?
రెండు అవుతున్నా.
పాలు
25 పర్ డే.
పర్ డే 25, ఒక రోజుకి 25 లీటర్లు అయితే చెప్తున్నారండి. 6 పళ్ళతో, 6 పళ్ళతో ఉందా?
6 పళ్ళు.
95 లాస్ట్.
దారం ఉంటుంది.
బేరం ఉంటుందా?
దూడేసింది.
కాదా, ఇది ఎన్ని రోజులు అయింటుంది?
20 డేస్.
ఇంకా 20 డేస్లో ఇంతది. అవునులే, 20 డేస్లో ఇంతది అంటుంది. రైట్ నా, రైట్, thanks. ఇంకా అవి రెండు ఉన్నాయా?
అవి మావే, అవి మూడు.
ఆ మూడు. ఇవి ఒక మూడు అయితే ఉన్నాయండి. ఎంత చెప్తున్నా ఇది? అవుతుంది
ఇది 90,000.
ఇది
అది 90,000.
90,000, 90,000. ఎన్నో ఈత?
రెండో ఐదో, మూడో ఐదో.
ఇది మూడోది, ఇది రెండోది,
రెండోది. నాలుగు పళ్ళు.
అది మూడో ఈత.
90,000 అయితే చెప్తున్నారు. 90,000 90,000 అయితే చెప్తున్నారు. ఇది మూడో ఈత ఆవు. ఇది వచ్చేసి రెండో ఈత. ఇవైతే ఒక 4 ఆవులు అయితే అన్న అయితే తీసుకున్నారంట అండి. నా నమస్తేనా అన్న, యా ఊరు నుంచినా మీరు?
అన్న నమస్తే. మేము జనగాం డిస్టిక్ అన్న, తెలంగాణ.
జనగాం తెలంగాణ నుంచి మీరు చింతామణి సంతలో ఆవులు అయితే కొన్నారండి. ఏం ధరకు కొన్నారో ఒకసారి అడుగుదాం. మీరు ఎట్లా కొని అమ్ముతుంటారా అక్కడ?
కొని అక్కడ తీసుకుపోయి అమ్ముతామన్న.
అవునా, సరేనా. ఒకసారి ఈ ఆవులు ధర ఎట్లా పడుతుంది?
ఇది నాలుగు పళ్ళ మీద ఉందన్న.
4 పళ్ళు.
నాలుగు పళ్ళ మీద ఉన్నది. 57. 57.
57,000తో కొన్నారన్న.
అవును,
వాళ్ళు ఎంత చెప్పినారన్న?
వాళ్ళు 67 చెప్పారు.
67 చెప్పింటే 57,000తో 10,000 తక్కువ చేసి పాలు ఎన్ని ఇవ్వచ్చునా?
పాలు 7 7 ఇస్తారు.
7-7. యాది బ్రీడ్? జెర్సీ కిందకా ఇది?
ఇది హోలిస్టాన్.
ఒలిస్టనా? ఆహా, ఒలిస్టన్ బ్రీడ్ అండి. ఈనిందా ఇంకా ఈనాలన్నా? ఇది సూడిదే.
అదే చూడుది.
ఎన్ని రోజుల్లో ఈనొచ్చు ఒకవేళ?
15 దినాలు.
15 రోజుల్లో అయితే ఇంత. సరేనా. నెక్స్ట్ ఇదేనా?
ఇది
ఇది హెచ్ఎఫ్. ఇది ఎంతగానా?
రెండు పాల పళ్ళ మీద ఉన్నది.
పాలపళ్ళ మీద అయితే ఉన్నదంటండి.
66.
60 కొన్నారన్న పాలపళ్ళు.
66. 66 కొన్నాం.
అంటే ఇది క్రాస్ అన్నట్లు కొంచెం క్రాస్,
ఇది కొంచెం లైట్గా రాస్.
Light cross. 66,000 ఫస్ట్ ఈత.
first ఈత.
ఇప్పుడు ఈంతే ఫస్ట్ ఈతనా?
ఇంతే ఫస్ట్ ఈత.
ఈంతే ఫస్ట్ ఈత. ఎన్ని రోజులు అయినచ్చు ఒకవేళ అన్న?
ఒక పడుతుంది, ఒక 10 రోజులు పడుతుంది.
ఒక 10, 15? 10, 10. పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న?
7 7 7 8 రేటుగా అన్న.
పూటకి 7, 8, ఒక 14 లీటర్లు అట్లా.
7 8 ఇస్తాను.
ఇదేనా? ఇది ఎంతకు తీసుకున్నారు?
ఇది జెర్సీ అన్న. ఇది
ఇది జెర్సీ. ఇది ఎంతకు తీసుకున్నారు?
ఇది 55.
55, 55,000కి అయితే తీసుకున్నారంట అండి. ఇది ఎన్నో ఈత? ఎన్ని
ఇది రెండో ఈత, నాలుగు పళ్ళ మీద.
4 పళ్ళ మీద ఉంది. సెకండ్ లాక్టేషన్ అండి. 4 పళ్ళ మీద అయితే ఉన్నదంట. 55 తీసుకున్నారు.
55తో తీసుకున్నాం.
ఇంకా ఈయనది వారం రోజుల?
వారం రోజుల్లో ఇనేస్తుంది.
వారం రోజులు ఎంత? పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇది 7 7 ఇస్తుంది.
7-7.
సెకండ్.
ఇది కానీ 7-7 ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రైట్. నెక్స్ట్ లాస్ట్ అదేనా?
ఇది 67 అన్న.
67, 67,000 అయితే తీసుకున్నారంట అండి. ఇది నా జెర్సీనే కదా?
ఇది హెచ్ఎఫ్.
సారీ, హెచ్ఎఫ్. హెచ్ఎఫ్ 67,000 అయితే తీసుకున్నారండి. ఇది ఎన్ని?
ఇది 9 9 ఇస్తాను.
9 9 9 9, 18 లీటర్లు పాలు అయితే ఇస్తుంది అంటున్నారండి.
అంటే చెప్పినంత కాకుండా ఒక లీటర్ అట్లా ఇట్లా ఉండొచ్చు.
అటు ఇటు అంతే అంతే.
మనం వేసే ఫీడ్ని బట్టి, మేతను బట్టి ఉంటుంది. ఈ ఇంకా ఇవేనా, ఇంకా ఏమన్నా తీసుకుంటున్నాను?
మొన్న ఇంతకుముందు లోడ్ పోయింది, ఇప్పుడు ఈ లోడ్.
ఇంతకుముందు అంటే ఎప్పుడు?
పోయిన వారం.
పోయిన వారం ఒక లోడు. మీరు అక్కడ అమ్ముతుంటారా ఇవన్నీనా?
అక్కడ డైరీ ఫామ్ ఉంది, అమ్ముతా ఉంటాం.
అమ్ముతుంటారు.
జనగాం దగ్గర అంకుషాపూర్ విలేజ్.
ఒకవేళ ఈ ఆవులు అక్కడ కావాలంటే ధర ఎంత చెప్తారు ఒకవేళ ఇది?
అంటే దేని మీద 1000-2000 చూసుకొని ఇచ్చేస్తాం.
ట్రాన్స్పోర్ట్ ఖర్చు కానీ మీకు?
ట్రాన్స్పోర్ట్ పోంగా మొత్తం ఆడికి పోంగా దేని మీద 2-3 వేలు చూసుకొని ఇచ్చేస్తాం.
2-3 వేలు చూసుకుని ఇస్తుంటారు. ఇది 67 ఏమో అన్నారు. ఇప్పుడు ఆవు ఇటు నుంచి జనగం తీసుకోవాలంటే 5,000 6,000 ఖర్చు వస్తుంది.
70 వరకు వేసి పెట్టు. 5,000 ఖర్చు అవుతుంది.
మళ్ళీ మీది ఖర్చు బట్టి ఒక 1000 2
అంతే. అవన్నీ ఆడికి పోయి టాలీ చేసుకొని చూసుకొని అమ్మేస్తాం.
చూసుకొని అమ్మేస్తారు. రైట్ అన్న. ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పాను అన్న.
9618176597.
9618176597. అదండి జనగంలో
Ankushapur village. Ankushapur.
Ankushapur village అండి. అన్నోళ్ళ దగ్గర ఈ ఆవులు అయితే ఉన్నాయి. ఇంకా వెరైటీగానే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ధర అయితే చెప్పారు. దీని మీద ట్రాన్స్పోర్టు అలాగే అన్నీ ఉంటాయి. దానిపైన ఒక 1000 2000 చూసుకొని అయితే అన్న అయితే అమ్మేస్తుంటారు. మీ పేరు ఏమంటే?
నా పేరు బాలరాజు.
బాలరాజు అన్న. రైట్ నా, thanks నా.